అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఒకేసారి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈ తేదీ నుంచి ఆరు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వారందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదిహేను విడత డబ్బులను జమ చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకు కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకు బంపర్ ఆఫర్ అయితే ప్రకటించిందండి. ఇక గతంలో ఏదైనా డబ్బులు మీకు రాకుండా ఉంటే కనుక పదిహేను విడత కానీ పదహారు విడత కానీ డబ్బులు రాకుండా ఉంటే ఆ రెండు విడతల డబ్బులతో పాటు మనకు ఈ విడత డబ్బులు మొత్తం మూడు విడతల డబ్బులు కూడా ఒకేసారి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. తప్పకుండా మీకు ఒకేసారి ఆరు వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే అందరికంటే ముందుగానే తెలుసు.